సమాజంలో అందరూ సమానమేనని జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ మాజీ సభ్యులు శేషం సుదర్శన్ తెలియజేశారు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం అనంతసాగరం గ్రామంలో స్థానిక తహసీల్దార్ అధ్యక్షతన జరిగిన పౌర హక్కుల దినోత్సవ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా శేషం సుదర్శన్ మాట్లాడుతూ ప్రపంచ దేశాల్లో కల్లా అతిపెద్ద రాజ్యాంగం భారత రాజ్యాంగమని తెలిపారు. రాజ్యాంగం అందరికీ సమానమైన హక్కులు కల్పించిందని, వాటి పట్ల అవగాహన కలిగి ఉండాలని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రశ్నించడం నేర్చుకోవాలన్నారు. పెట్టుబడిదారీ వ్యవస్థ పోయి జవాబుదారీ వ్యవస్థ వచ్చేలా అందరూ కృషి చేయాలని శేషం సుదర్శన్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ సుభాషిణి, ఎంఈఓ, గ్రామ వీఆర్ఓ రాజేశ్వరి, పంచాయతీ కార్యదర్శి, మండల వ్యవసాయాధికారి శ్రీధర్, గ్రామ సర్పంచ్, సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సివిల్ రైట్స్ డే కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ యొక్క సివిల్ రైట్స్ డే కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పౌరులుగా మనకు కొన్ని హక్కులు ఉంటాయి. ఆ హక్కులు అనేటి కుల, మత, జాతి, వర్ణ, వర్గ విభేదాలు లేకుండా అందరికీ సమానంగా ఉంటాయి.
ఇచ్చేసి చేసేవాళ్ళకి ఇచ్చేసి ఇచ్చేసి వెనక్కి ఇచ్చేసి చేసేవాళ్ళు ఎవరు?
అవేంటంటే జీవించే హక్కు, స్వేచ్ఛ హక్కు, విద్యా హక్కు, పని హక్కు, ఓటు వేసే హక్కు, మనం అలాగే వివక్ష నుంచి నిర్మూలించే హక్కు.
నువ్వు చేయలేవా?
ఈ హక్కులు అనేటి బేసిక్గా అందరికీ కామన్గా ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా మేము ఎక్కువ మీరు తక్కువ అని చెప్పేసి ఏ ఫీలింగ్స్ పెట్టుకోవద్దు. అలాగే భగవంతుడు కూడా అందరినీ మనుషుల్లాగే పుట్టించాడు తప్ప మనము కలిసి ఉండలేక ఈ కులాలు అనేటివి పెట్టుకొని కొట్టుకుంటున్నాం. బేసిక్గా చెప్పాలంటే కమతాన్ని నమ్ముకున్నోడు కమ్మోడయ్యాడు, కాపు కాసేవాడు కాపోడయ్యాడు, కుమ్మరోడి కుండ, చాకలోడి బండ, సాలీల నేత కంసాలి చేత. అంటే ఇవి కేవలం వాళ్ళు బ్రతకడానికే కాదు, 10 మందిని బతికించడానికి. నువ్వు ఎవరు అంటే నీ ఊరేంటి, నీ పేరేంటి, నీ కులం ఏంటి, నీ మతం ఏంటి, ఇది కాదు, నువ్వు చేసే పనేంటి అని. సో కాబట్టి మనందరం కూడా తారతమ్యాలు లేకుండా అందరం కలిసిమెలిసి జీవించాలంటే అందరూ కూడా ప్రశ్నించడం నేర్చుకోవాలి. మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు ధైర్యంగా మాట్లాడడం నేర్చుకోవాలి. మీరు ఏదన్నా వివక్షకు గురైనప్పుడు కూడా వాటిని ధైర్యంగా చెప్పగలగాలి. దేనికంటే మండల రెవెన్యూ ఆఫీసర్ మేడం గారు ఉన్నారు, అలాగే పోలీస్ వ్యవస్థ ఉంది, రెవెన్యూ వ్యవస్థ ఉంది, అలాగే చాలా వ్యవస్థలు ఉన్నాయి. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా కూడా ధైర్యంగా చెప్పుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మీ అందరి మీద ఉందని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క అంటరానితనం, ఈ యొక్క వివక్ష ఇవన్నీ మనం దూరం చేయాలంటే మన చేతిలో ఉన్న ఏకైక వజ్రాయుధం చదువు. చదువు దేనికి మనిషికి అంత ఇంపార్టెంట్ అంటే, ఒక పేదవాడి కొడుకుని డబ్బున్నవాడిగా చేసే చదువు.
ఒక మామూలు మధ్యతరగతి పిల్లల్ని ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ 1 లాంటి గొప్ప గొప్ప హోదాల్లో కూర్చోబెట్టే చదువు. ఒక మామూలు కూలీల పిల్లల్ని top most MNC company CEOs Satya Nadella, Sundar Pichai వీళ్ళందరూ కూడా సామాన్యమైన కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే. అంటే చదువు అనేది మనిషికి ఎందుకంత ఇంపార్టెంట్ అంటే మన జీవన స్థితిగతిని మార్చే చదువు. ఈరోజు మన దగ్గర ఉన్న వందల వేల కోట్ల ఆస్తులు దొంగలించవచ్చు, కానీ మన దగ్గర ఉన్న మేధస్సును కానీ మన దగ్గర ఉన్న చదువును కానీ ఎవరు దొంగలించలేరు. కాబట్టి దయచేసి అందరూ కూడా పిల్లల్ని కష్టపడి చదివించండి. ఈరోజు మనం చదువుకోకుండా మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ దయచేసి మళ్ళీ వాళ్ళకి తెచ్చిపెట్టద్దు. వీలైనంత కాడికి పిల్లల్ని కష్టపడి చదివించండి. మీరు కూడా మాకు చదువు రాదని చెప్పకుండా చిన్న చిన్న సంతకాలు కానీ అలాగే చిన్న చిన్న పదాలు కానీ నేర్చుకోండి. తద్వారా మీరు జీవితంలో కొంచెం ముందుకు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.